నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ్.
గురుగారు, జూలై రెండో వారం నుంచి శనీశ్వరుడు వక్రగతి చెందుతున్నాడు. ఓవరాల్గా మరి వక్ర దృష్టి వల్ల వృషభ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంటారు?
బాస్ is back అనే విధంగా వీళ్ళు ఎంట్రీ ఇవ్వబోతున్నారు. జస్ట్ ఉద్యోగమా, వ్యాపారమా, లేదా పార్ట్నర్షిప్లో ఏదైనా ముందుకు వెళ్ళడమా, ఏదో ఒక అవకాశం వీరికి రాబోతూ ఉన్నది, లేదా వచ్చిందా, లేదా వస్తుంది అని వీళ్ళ సిక్స్త్ సెన్స్ వీరికి చెప్తుందా, అంతే. సో ఓవరాల్గా వీరికి శని వక్ర దృష్టి వల్ల అత్యంత అద్భుతమైనటువంటి ఉద్యోగము, అత్యంత అద్భుతమైనటువంటి వ్యాపారంలో అవకాశము, అత్యంత అద్భుతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు, అత్యంత అద్భుతమైనటువంటి వృత్తిలో గౌరవ మర్యాదలు పెరగడాలు, సో ఇవన్నీ జరగబోతున్నాయి. కృత్తిక రెండు మూడు నాలుగో పాదము, దీంతో పాటుగా మనకు రోహిణి నక్షత్రము, అదేవిధంగా మృగశిర రెండు పాదాలు. సో ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇక్కడ మనము ఆ ఈ ఉ ఏ అక్షరాలు, ఆ ఈ ఉ ఏ అక్షరాలు, ఏకాంబరుడు అని జన్మనామం ఉంటుంది. పిలిచేటువంటి పిలుపు కూడా మనము ఆ విధంగానే కొన్ని కొన్ని ఉంటాయి. అదేవిధంగా ఓ వా వి ఊ అక్షరము, వా వెంకటేష్ కానీ, వాసంత్ కానీ, వాసవి కానీ, ఓదేలు కానీ, వే ఓ ఉంది ఇక్కడ మళ్ళీ వే ఓ వెంకటేష్ అన్నట్టుగా, వెంకమ్మ అన్నట్టుగా, ఇలాంటి పేర్లతో ఉండేటువంటి వెంకటేశ్వర క్రియేషన్స్ కానీ, అంటే ముందు శ్రీ ఉంది కదా, మాట చెప్తున్నా, ఇలాంటి వెంకటేశ్వర సంబంధించిన పేర్లు, అదేవిధంగా ఏ అక్షరంతో మొదలయ్యేటువంటిది, ఆ అక్షరంతో మొదలయ్యేటువంటి పేర్లు, సంస్థలు, బ్యానర్సు, ఈ యూట్యూబ్ ఛానల్స్, ఇలాంటి వాటికి అన్నిటికి సంబంధించింది వస్తుంది మనం చెప్పేటువంటిది. సో మనుషులకైతే ఒక ప్రిడిక్షన్, కంపెనీస్కి అయితే ఒక ప్రిడిక్షన్. సో ఓవరాల్గా మరి యొక్క శని యొక్క వక్ర దృష్టి వల్ల వృషభ రాశి, ఇది వృషభ రాశి వారు అంటేనే ఎంతో ఇందాక మనం చెప్పుకున్నాం చాలాసార్లు కూడా, ముఖ్యంగా చాలా ఇందులో రోహిణి నక్షత్రం అయితే స్మార్ట్గా ఉంటారు. ఈ కృష్ణుని పోలికలు, ఎందుకంటే రోహిణి కృష్ణుని నక్షత్రం కనుక స్మార్ట్నెస్ కానీ ఆ లవ్ కానీ బయట పడకుండా మనసులోనే ఉంటుంది, బయట మాత్రం పడనీయరు, ఎక్స్ అంటే ఎక్స్పోజ్ కానివ్వరు. ఏమన్నా అకేషన్స్ కానీ బర్త్డే కానీ లేదా మ్యారేజ్ డేలు కానీ ఇలాంటి సందర్భాలలో వ్యక్తపరుస్తారు, సర్ప్రైజ్. సో అలాంటి ఈ వృషభ రాశి వారికి కొంతమేర ఉద్యోగానికి సంబంధించినటువంటి, ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్లస్సులు మైనస్లు రెండు ఉన్నవి. ప్లస్ మైనస్ ఉంది కొంతమేర. అంటే ఇప్పుడు మనం చెప్పినటువంటి పేర్లతో ఒక కంపెనీలో యాభై మంది లేదా వంద మంది వర్క్ చేస్తున్నారు అనుకున్నాం ఉదాహరణకు. ఇలా వర్క్ చేసేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళ కంపెనీలో ఆ వర్కర్స్ వల్ల వీరికి ఇబ్బంది రావచ్చు. అర్థమైందా? సో ఇప్పుడు మీరు ఒక కంపెనీలో వర్క్ చేస్తున్నారు. సో మీ మీరు పనిచేసేటువంటి కంపెనీ పేరు ఫలానా వాక్షరంతో ఉందనుకున్నాం. ఆల్ ఆఫ్ సడన్గా మీరు మీ బాస్కు పడక మీరు మానేసి వెళ్ళిపోవడం కానీ, మీరు చేసినటువంటి తప్పుకు తగిన మూల్యం తను చెల్లించడం కానీ, మీరిచ్చిన కమిట్మెంట్కు తను బాధపడడం కానీ, నన్ను అడగవా నాకు చెప్పవా అని కానీ, అంటే కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని మనము చెప్పలేం, ఇరుక్కొని పోవాల్సి వస్తుంది. మనం ఇరుక్కొని పోకుండా ఒక కంపెనీని కానీ లేదా మరొక వ్యక్తిని కానీ అందులో ఇన్వాల్వ్ చేయాల్సి వస్తుంది. ఒక వ్యక్తి ఇప్పుడు ఈ బయట ఉండేటువంటి ప్రైవేటు కంపెనీకి సంబంధించినటువంటి బ్యాంక్స్ కానీ ఈ చిట్టీలు కానీ పది లక్షల చిట్టి ఐదు నెలల్లో ఇచ్చేస్తా అంటాడు. కొన్ని కొన్ని నెంబర్ ఆఫ్ పేర్లు కలిగినటువంటివి ఐదు నెలల్లో ఇచ్చేస్తాను అని అనుకునేటువంటి సందర్భాలలో చిట్టి లిఫ్ట్ అయిన తర్వాత షూరిటీలు, ఐదు షూరిటీలు తీసుకొని రండి, చిట్టి తీసుకొని వెళ్ళండి అంటాడు. వాడు ఇవాళ రేపు ఎవడు పెడతాడు షూరిటీలు? నువ్వు షూరిటీ పెట్టుకుంటావు, ఐదు లక్షల చిట్టి పట్టుకొని వెళ్ళిపోతావు. నువ్వు కట్టకుంటే పరిస్థితి ఎవరికి? సో ఇలాంటి ఉదాహరణ నేను చెప్పినటువంటి సిచ్యువేషన్స్. సో ఇక ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే మనకు ఈ యొక్క వృషభ రాశి లగ్నాతు శుక్రుడు ఉంటున్నాడు కొన్ని రోజులు కూడా. ఈ లగ్నాతు శుక్రుడు ఉండడం వల్ల వెహికల్స్ కొనడము అనేటువంటి ఆసక్తి, లేదా స్థాన చలనము చెందబోతున్నారు, ప్రదేశ మార్పు చెందబోతున్నారు, వృషభ రాశి వారు, అంటే వృషభ రాశికి సంబంధించిన వారు. ఇక ఇక్కడ కృత్తిక మూ రెండు మూడు నాలుగు అనుకున్నాం. రెండు మూడు నాలుగులో కొంతమేర ముక్కుకు సంబంధించినటువంటి సర్జరీస్ కానీ, ముక్కుకు సంబంధించిన ఇబ్బందులు, శ్వాసకోశకు సంబంధించినటువంటి ఇబ్బందులు, దీంతో పాటుగా వీరికి కూడా కొంత మలేరియా రిలేటెడ్ జ్వరాలు, కొంత మనకు ఏమైనా నీటి పరమైనటువంటి ఇబ్బందులు, చిన్న చిన్న ప్రమాదాలు, ముఖంపై అధికంగా మొటిమలు కానీ లేదా ఇంకేదైనా ఈ మూడు నెలలు అయ్యేటువంటి పరిస్థితులు, కంటికి సంబంధించినటువంటి గొంతు రిలేటెడ్ అండ్ ముక్కుకు సంబంధించిందని చెప్పుకున్నాం ఆల్రెడీ. ఇది కృత్తికా నక్షత్రం వారికి జరగబోయేది. మరి రోహిణీ నక్షత్రం వారు రోహిణీ నక్షత్రం వారు వీరికి కూడా కొంతమేర ముఖానికి సంబంధించి, నోటికి సంబంధించి, అదేవిధంగా మెడకు సంబంధించినటువంటి ఇబ్బందులు, కొంత గొంతు నొప్పులు, జలుబు సంబంధిత, దగ్గు సంబంధిత, అదేవిధంగా కాళ్లకు సంబంధించినటువంటి నొప్పులు, కొంతమేర లేడీస్కి అయితే మంత్లీ ప్రాబ్లమ్స్లో కొంత ఇబ్బందులు వచ్చేటువంటి పరిణామాలు ఉన్నాయి రాబోయే మూడు నాలుగు నెలలలో. మృగశిర నక్షత్రం వారికి కూడా కొంతమేర ముఖము కావచ్చును, అదేవిధంగా వీరికి కూడా కొంత టాన్సిల్ రిలేటెడ్ పిల్లలకు, అదేవిధంగా అల్సర్ కానీ, కొంత చర్మ సంబంధిత, మెడ వెనక భాగంలో భుజము నొప్పులు కూడా ఇవ ఇలాంటివి వచ్చే పరిస్థితి ఉంది. ఎవరైతే ఈ యొక్క వృషభ రాశి వారు ఉన్నారో వారు తప్పకుండా వృషభ రాశి వారు లక్ష్మీదేవి ఆరాధన ఓం భార్గవాయ నమః, ఓం భార్గవాయ నమః అంటూ రోజుకు నూట ఎనిమిది సార్లు అనుకోవడం వల్ల, అదేవిధంగా ప్రతిరోజు పర్ఫ్యూమ్ కొట్టుకొని ఇంటి నుంచి బయటికి రావద్దు, స్ప్రే చేసుకోవాలి.
సో ఓవరాల్గా వృషభ రాశి వారికి శని వక్రించడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.